హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది సాటర్డే వ్లాగ్ అనమాట. ఇంకా సాటర్డే వ్లాగ్లో అయితే మార్నింగ్ సెవెన్ అయితే అయ్యిందనమాట. యాక్చువల్గా ఈరోజు కృష్ణాష్టమి కదండి. ఇంకా కృష్ణాష్టమి రోజు మార్నింగ్ అయితే పూజ అయితే చేయలేదనమాట, ఆఫ్టర్నూన్ చేశాను. పటాలు అయితే మన థర్స్డే రోజే క్లీన్ చేశాను. ఇంకా ఓన్లీ ఈరోజు దీపం ఒకటి పెడతాను అనమాట. యాక్చువల్గా ఫస్ట్ టైం అనమాట మా పిల్లలకి వేషకాలు అయితే వేద్దాం అనుకుంటున్నా. కృష్ణుని వేషము, గోపిక వేషం అయితే వేద్దామని అనుకున్నాను. ఇంకా ఎంతవరకు వస్తుందో ట్రై చూడాలన్నమాట. ఇంకా డైలీ రొటీన్గా ఉండేటివే అండి. ఇంకా కడిగిన సామాన్లు అయితే పెట్టుకోవడం, సర్దుకోవడం, టిఫిన్ చేసుకోవడం, తినిపించుకోవడం, ఇంక ఇంతే అండి. కొంత కంటెంట్ తీసుకొద్దాం అనుకుంటున్నాను కానీ ఈ పిల్లలతో అయితే నాకు అస్సలు కుదరట్లేదు అనమాట. దేవుడు నాకు ఎందుకు అంత తెలివినివ్వలేదని నేను ఎప్పుడైతే బాధ అయితే పడలేదండి. నేను ఉన్న దాంట్లో అయితే సంతోషంగానే ఉన్నాను అనమాట. ఇప్పటికి కూడా ఎప్పటికీ అలాగే ఉంటానండి. ఎవరైనా ఎదుగుతుంటే కూడా నేను ఈర్ష్య పడను అనమాట. నాకుండే తెలివి నాకు ఉంటుంది, వేరే వాళ్ళకు ఉండే తెలివి వేరే వాళ్ళకు ఉంటుంది అనమాట. నేను అలాగే అనుకుంటాను ప్రతి ఒక్క విషయంలో అయితే. వాళ్ళకి సాఫ్ట్వేర్ జాబ్ ఉంది, గవర్నమెంట్ జాబ్ ఉంది, నాకు ఎందుకు లేవు, నాకు ఎందుకు రాలే అంటే నేను ఎంతకు చదువుకున్నానో నాకు అంతకే ఉంటుందండి. ఏదైనా సరే అండి, మనం ఎంతైతే కష్టపడతామో అంతవరకే ఉంటుందన్నమాట. ఏమో చెప్పలేం కదండి, అవతల వాళ్ళు ఎంత కష్టపడి తెచ్చుకున్నారో మనం చెప్పనీకి రాదు. నీకు స్టామినా ఉంటే నువ్వు కష్టపడు, నువ్వు తెచ్చుకో, అలాగే అనుకుంటాను అనమాట. నేను ప్రతి ఒక్క విషయమైనా అంతేనండి. ఒకరిని చూసి అయితే నేను కుళ్ళుకోవడము, ఈర్ష్యపడము అలాంటివి అయితే ఉండవు అనమాట నా దగ్గర అయితే. కష్టపడ్డారు, వాళ్ళు తెచ్చుకున్నారు, మనకెందుకండి అవన్నీ? మనం కష్టపడాలా, మనం తెచ్చుకోవాలా అనేదే ఉండాలండి మనలో అయితే. ఎప్పటికైతే ఒకరిని చూసి అయితే మనం ఎప్పుడూ అలా అయితే అనుకోకూడదు అనమాట. మనకే మంచి జరగదనమాట. మనం ఒకరిని చెడుగా కోరుకుంటే మనకే చెడు అవుతుంది అనమాట. అది పిల్లల దగ్గరైనా సరే, ఏదైనా సరే అండి. ఇప్పుడు సపోజ్గా మా పిల్లలే బాగుంటారండి, అవతల పిల్లల వాళ్ళు బాగున్నారు, మా పిల్లలు బాగాలేరని ఎప్పుడు అనుకోకూడదండి. దేవుడు ఇచ్చినది తీసుకోవాలి. ఏదైనా అంతే అండి, జాబ్ అయినా అంతే, పిల్లల పుట్టుకైనా అంతే, ఏదైనా అంతే అండి. ఇప్పుడు ఒకరిని చూసి ఈర్ష్యపడితే వాళ్ళ పిల్లలు బాగున్నారు, మా పిల్లలు ఎందుకు బాగాలేరు అట్లా అనుకోకూడదండి. అది చాలా తప్పు అనమాట. ఏం చేద్దామండి, ఇప్పుడున్న మనుషులే అటువంటి వారు అనమాట. ఇంకా వాళ్ళకి చెప్పినా కూడా వేస్ట్ అనమాట. ఇంకా చెప్పకూడదు, ఏం చెప్పకూడదు, వాళ్ళది వాళ్ళకే వదిలేయాలి. ఇప్పుడు టైం అయితే ఇంకా లెవెన్ థర్టీ అయితే అయ్యిందండి. మార్నింగ్ అయితే ఇండ్లు అయితే తుడిచేసాను. ఇంకా పిల్లలకి కూడా స్నానం అయితే చేయించేసింది సునీత అయితే. ఇంకా బాల్కనీలో కొంచెం బట్టలకి అయితే మిషన్కి అయితే వేసించాను అనమాట. అదల్లా డస్ట్ ఉంటే అదల్లా క్లీన్ చేసేసాను. ఇంకా సోఫాలు కూడా డస్ట్ అయితే దులుపుతున్నాను అనమాట. పిల్లలు పప్పులు చక్కెర అవన్నీ వేసింటారండి సందులల్లో అయితే, ఇంకా అవి కూడా క్లీన్ చేసేసాను. బెడ్ కవర్ యాక్చువల్గా టెన్ డేస్ అనమాట వేయక, ఇంక ఇప్పుడైతే బెడ్ కవర్ కూడా వేసేస్తున్నాను. కన్నం అయితే బెడ్ మీద అయితే ఎప్పుడు వచ్చి జంపింగ్ చేస్తూ ఉంటుంది అనమాట. యాక్చువల్గా మాది స్ప్రింగ్ మ్యాట్రిక్స్ అనమాట.
అది ఎగురితే కూడా స్ప్రింగ్ ఎగిరినట్టు ఉంటుంది అనమాట కింద. అందుకే ఆమె అయితే అలా జంపింగ్ అయితే చేస్తుంది. కన్నయ్య కూడా అంతే అండి, ఎప్పుడైనా తనకు జంప్ చేయాలని వచ్చినప్పుడు ఈ బెడ్ మీద అయితే ఇద్దరు ఎగురుతూ ఉంటారు అనమాట. ఇంకా బెడ్ కవర్ కూడా వేసేసానండి. ఇప్పుడైతే మా పిల్లోస్ ఎందుకో చాలా డస్ట్ అయిపోయాయండి. ఈ పిల్లోస్ అయితే వాషింగ్ మిషన్కి అయితే వేయాలండి. వేద్దాం అనుకుంటే వర్షం అయితే వదలడమే లేదనమాట. మూసుకొని వస్తుంది, ఎప్పుడు వర్షం పడుతూనే ఉందనమాట. ఇంక ఇవి దిండ్లు మిషన్కి వేస్తే మళ్ళీ ఆరవని వేయట్లేదు అనమాట. కొంచెం ఎండ వస్తే పిల్లోస్ అయితే మిషన్కి అయితే వేయాలండి. ఇంకా నైట్ పెరుగు కోసం అయితే తోడైతే పెడుతున్నానండి. పెరుగు కూడా సరిగ్గా పేరడం లేదండి. ఎక్కడ పెట్టినా పెరుగు అయితే సరిగ్గా తోడవట్లేదు అనమాట. ఇంక ఇప్పుడు వేసిన తోడు మరుసటి రోజు అయితే పేరుతుంది అనమాట. నాకైతే నైట్కి కూడా పేరదు. ఒకవేళ తిన్నా కూడా అది పాలలా ఉంటుంది అనమాట. ఇంకా ఏం చేద్దాం, ఇంకా అట్లుందనమాట బయట వాతావరణం అయితే మనకి. ఇప్పుడైతే ఇంక నా హెయిర్లో అయితే చుండ్రు అయితే చాలా ఇదైపోయిందండి. బంజారాస్ వాళ్ళది మెంతి పొడి అనమాట. చాలా బాగుంటుందండి ఇది. మీరు కూడా ట్రై చేయండి. మెంతి పొడి అయితే మనకి ఎయిట్ వస్తాయన్నమాట దీంట్లో ప్యాకెట్స్ అయితే. మనకు లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళైతే వన్ మంత్ వరకు వస్తుందండి ఈ బాక్స్ అయితే మనకి. ఈ పౌడర్ అయితే నేను ఇంటర్ నుంచి పెట్టుకుంటున్నానండి. దీంట్లోకి మనం curd, aloe vera, water, aloe vera curd రెండు ఉంటే రెండు వేసుకొని పెట్టుకోండి. చాలా బాగుంటుంది అనమాట. మనకి హెయిర్ స్మూత్గా ఉంటుంది, డాండ్రఫ్ పోతుంది, హెయిర్ గ్రోత్ని కూడా పెంచుతుందండి ఈ పౌడర్ అయితే మనకి. మీరు కూడా ట్రై చేయండి. బంజారాస్ మెంతి పౌడర్ చూడండి, దీంట్లో మందారం కూడా ఉంటుంది అనమాట. నాకు మందారం అయితే పెద్దగా నచ్చలేదండి, మెంతి పొడి అయితే చాలా బాగా నచ్చింది అనమాట ఇదైతే నాకు. నాతో అలోవెరా లేదని ఓన్లీ కర్డ్ ఒకటి పెట్టుకున్నానండి. కానీ డాండ్రఫ్ అయితే హండ్రెడ్ పర్సెంట్కి అయితే పోతుందండి. నేను డాండ్రఫ్ కోసమే అనమాట మెంతి పొడి అయితే పెట్టుకునేది. ఇంతే అండి. ఇప్పుడు అది నానబెట్టి వచ్చేసాను అనమాట. అది కాస్త నానాకైతే తలకైతే అప్లై చేసుకుంటాను. ఇప్పుడు సోఫా కవర్లకైతే సోఫాలకైతే సోఫా కవర్స్ అయితే వేస్తున్నానండి. యాక్చువల్గా ఇది మా వారు అయితే వేస్తారనమాట. ఇంకా మా వారు ఏదో ఆఫీస్ వర్క్లో ఉండడం వల్ల నేనే వేసాను అనమాట. నాకు అంత బాగా వేయడం అయితే రావండి సోఫా కవర్లు, మా వారు అయితే బాగా వేస్తారనమాట. ఇది యాక్చువల్గా ఒక పేరే ఉందండి, ఇంకొక పేరు అయితే ఆర్డర్ పెట్టుకోవాలి. మేము ఈ సోఫా కవర్లు అయితే అమెజాన్లో అయితే తీసుకున్నాం అనమాట. టూ థౌజండ్ అయితే పడ్డాయి మాకైతే కవర్స్ అయితే. ఈ సోఫా కవర్స్ మేము సోఫా కొన్నప్పుడే తెలిసిందంటే బాగుండండి, మాకు చాలా బాగా యూజ్ అయ్యాయి అనమాట. సగం డస్ట్ అయిపోయాయి సోఫాలు అయితే. వేరేవి కూడా ఉంటాయండి, కానీ అవి అంత బాగోవు అనమాట. ఇవైతే సోఫానైతే ఫుల్గా అయితే కప్పేస్తాయి. తీసుకోవాలండి, ఇంకోటి అయితే ఆర్డర్ పెట్టుకోవాలన్నమాట ఇలాంటివి సోఫా కవర్స్ అయితే. కన్నమ్మ పెన్ను తీసుకొని గోడల నిండా రాసేసిందండి. అసలు బెడ్రూమ్, హాలు, కిచెన్ అంతా రాసేసిందండి. ఆ పెన్ను తీసుకుంటే కూడా ఆమె ఏడుస్తుంది అనమాట. గోడల నిండా రాసింది. ఓనర్ చూసి ఓనర్ ఏమంటాడో ఏం లేదో అండి. ఇంకేం చేద్దాం, చిన్నపిల్లల పనే అట్లుంటుంది అనమాట. కాస్త బుద్ధి వస్తే అల్లరి కూడా ఇంకా ఎక్కువ అవుతుంది అంటారు కదా. మా కన్నమ్మది మా కన్నయ్యది అయితే చాలా ఎక్కువైందండి. ఇప్పుడైతే మెంతి పౌడర్ అయితే అప్లై చేసుకుంటున్నాను అనమాట హెయిర్కి అయితే. నేను ఇలాగే హెయిర్కి అయితే పట్టించుకుంటాను అనమాట. ఎక్కువగా స్కాల్ప్కు ఉండేలాగా పెట్టుకుంటాను అనమాట నేను. ఎందుకంటే అక్కడే కదండి మనకు డాండ్రఫ్ కానీ ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉన్నా పోతుంది అనమాట.
ఇంకా నేను ఇలాగే అప్లై చేసుకుంటాను అనమాట. ఈ పౌడర్ అయితే చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి ఈ పౌడర్ని అయితే ఒకసారి. హైదరాబాద్లో ఓనర్స్ ఎలా ఉంటారంటే వాళ్ళ ఇంటికి సంబంధించిన ఏవైనా డోర్స్ కానీ ఒకవేళ కబోర్డ్స్ కానీ ఏవైనా పోయినా కూడా మనమే ఇండ్లు వెకేట్ చేసేటప్పుడైతే మనమే చేసి ఇవ్వాలండి. అవి గోడలైనా సరే ఏవైనా సరే అండి. హైదరాబాద్లో అయితే ఇలాగే ఉంటుంది అనమాట. మన విలేజెస్లలో అయితే అలా ఉండదన్నమాట. ఏవి పోయినా అడగరనమాట ఓనర్స్ అయితే. హైదరాబాద్లో అయితే ఇలాగే ఉంటుంది అనమాట. మేము ఒకవేళ ఇల్లు వెకేట్ చేసేటప్పుడు కూడా ఇంటికి పెయింట్ వేసి ఇవ్వాల్సి వస్తుందేమో అని మేము అనుకుంటున్నాము. మెంతి పౌడర్ అయితే ఇంకా తలకంతా పెట్టేసుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే హెడ్ బాత్ అయితే చేయాలన్నమాట. హెడ్ బాత్ చేసిన హాఫ్ అన్ అవర్కి హెయిర్ ఆరాక చాలా స్మూత్గా సిల్కీ అయితే అవుతుందండి హెయిర్ అయితే. మా పిల్లలకైతే ఫస్ట్ టైం అనమాట కృష్ణుని గెటప్, గోపిక గెటప్ అయితే వేసామండి. త్రీ ఇయర్స్లో అయితే యాక్చువల్గా త్రీ ఇయర్స్లో వేస్తే చాలా మంచిదంట అండి, మా అమ్మ అయితే చెప్పిందనమాట. నేను పుట్టినప్పటి నుంచి ఎప్పుడు వేయలేదండి, ఇప్పుడే అనమాట ఫస్ట్ టైము. నేను అందులో పేర్లు కూడా పెట్టుకున్నా కదండి, కన్నమ్మ కన్నయ్య అని. ఇంక అందుకే వాళ్ళకి కృష్ణుని గెటప్, గోపిక గెటప్ అయితే వేశాను. చాలా బాగా అయితే వేసామండి. కానీ కన్నయ్య అనుకునేంత ఫొటోస్ అయితే దిగలేదండి. ఫొటోస్ కూడా సరిగ్గా రాలేదనమాట కన్నయ్యవి. యశోద గెటప్ కూడా వేశానండి. నా యశోద గెటప్ వేయడంలో నేను వీడియోస్ కూడా సరిగ్గా తీయలేదనమాట. టైం అంతా వేస్ట్ అయిపోయిందనమాట. టైం కూడా లేదు. ఇంకా వీళ్ళిద్దరిని అయితే అనితక్క అయితే రెడీ చేసిందండి. అక్కకైతే చాలా thanks చెప్పాలండి, ఎందుకంటే నాకు, కన్నమ్మకు, కన్నయ్యకు ముగ్గురికి రెడీ అయితే చేసిందండి. ఇంకా నేను రెడీ అవ్వడంలోనే టైం అంతా వేస్ట్ అయిందండి. నేను రెడీ అవ్వకుండా ఉంటే బాగుండేదండి, ఎందుకంటే ఫొటోస్ వీడియోస్ అయితే బాగా వచ్చేవి పిల్లలకి అయితే. అదొక మిస్టేక్ అయితే జరిగిందనమాట. నిన్న నైట్ రైస్ అయితే ఎక్కువ మిగిలిందని ఇంకా ఆఫ్టర్నూన్ అయితే పులిహోర అయితే చేశానండి. దానికైతే ఏం లేదండి, ఓన్లీ కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పల్లీలు, ఇంకా మినపగుండ్లు ఇవే వేసాను అనమాట. ఇంకా కాస్త కారం కూడా వేసాను. ఆల్రెడీగా చింతపండు అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే నానబెట్టుకున్నానండి. ఆ చింతపండు పులుసు వేసాక ఒక టెన్ మినిట్స్ బాగా దాంట్లో మగ్గియాలండి ఆయిల్ అయితే. అదంతా దగ్గరకు వచ్చినాకైతే మనం అప్పుడు రైస్ వేసుకొని కలుపుకోవాలండి. అంతే అండి, వెరీ సింపుల్ అనమాట. పులిహోర అయితే ఫస్ట్ టైం చేసినా చాలా బాగా కుదిరిందండి. నాకైతే పులిహోర చాలా బాగా నచ్చిందనమాట. కొంచెం టెంపుల్స్లో చేసినట్టే చేశానండి ఫస్ట్ టైం చేసిన. ఇంతే అండి, పులిహోర అయితే చేసేసాను. ఇంకా పిల్లల కోసం అయితే పప్పు అన్నం కూడా చేశానండి. ఇంతే అండి, మా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఇవి వేసుకున్నాను అనమాట. ఇంకా దాంతోపాటు కాకరకాయ కూడా వేసుకున్నాం అనమాట నైట్కి. ఇంకా నైట్కి కూడా చేయడం ఎందుకులే అని ఇంకా ఆఫ్టర్నూనే అన్నీ చేసేసాను అనమాట. మొత్తం ఫోర్ ఐటమ్స్ అయితే చేశాను ఆఫ్టర్నూన్కి అయితే. చింతపండు పులుసు అయితే ఆయిల్ అయితే బాగా దగ్గరకు వచ్చేంత వరకు మగ్గియాలండి. వాటర్ అంతా పోవాలన్నమాట, అప్పుడే మనకి టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంతే అండి, ఇంకా చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయింది అనమాట.
అక్కకైతే thanks చెప్పాలండి. అక్క పేరు వచ్చేసి మా ముగ్గురిని రెడీ చేసినది అనిత అక్క అనమాట. అక్కకైతే చాలా thanks చెప్పాలండి. అక్క లేకుంటే మా గెటప్స్ అయితే అలా వచ్చేవి కాదనమాట మా ముగ్గురివి. నాకు యశోద గెటప్ వేసింది, పిల్లలకి కృష్ణ గోపిక వేషం వేసింది. అక్కకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి. అక్క యూట్యూబ్ ఛానల్ వచ్చేసి ప్రిన్సెస్ ఆద్య అనమాట. మంచి మంచి వీడియోస్ అయితే పెడుతుంటుందండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్లోకి వెళ్ళి ప్రిన్సెస్ ఆద్య అని టైప్ చేయండి, వచ్చేస్తుంది అక్క ఛానల్ కూడా. అక్క ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇంతే అండి, చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇంకా కాకరకాయ పప్పు, అన్నం, పులిహోర ఇంక ఇవే చేశాను అనమాట ఆఫ్టర్నూన్కి అయితే. ఇంకా నైట్కి కూడా ఇవేనండి. ఇంకా వేరే సపరేట్గా అయితే ఏం చేయలేదన్నమాట నేను. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ అయితే బాయ్.